ఈ రోజు నుంచి మీరు గుర్తుపెట్టుకోండి, నేను శివభక్తుణ్ణి, శివుడి పూజ చేస్తాను, ఎక్కడున్నా చేస్తానని ఒక నియమం పెట్టుకుంటే మీకు అక్కడ ఏది కనపడితే దాన్ని పూజించండి. శివుడంతటి కరుణాస్వరూపుడు ఈ చరాచర జగత్తులో మరొకడు లేడు. ఒక ఇసుక రేణువు తీసుకుని చేతిలో పెట్టుకుని దాని మీద నీళ్లు పోసి అభిషేకం చేస్తే అది శివాభిషేకం అయిపోతుంది. తెలుసునా మీకు? శివరాత్రి నాడు ఎడమ చేతిలో ఒక ఇసుక రేణువు పెట్టుకుని దాని మీద ఇన్ని నీళ్లు పంచామృతాలు పోస్తే అది కూడా ఒక జ్యోతిర్లింగానికి అభిషేకం చేసినంత మహాఫలితం మనకి ఇస్తుంది అని మంత్రశాస్త్రం చెబుతున్నది. శివుడికి ఉన్న ఒకే ఒక్క లక్షణం, లింగ రూపముతో ఉన్న ఏ వస్తువునైనా లింగము కిందే భావించి, అది ఏ రూపమైనా పర్వాలేదు, అది లింగం అనుకుని దాని మీద ఇన్ని నీళ్లు పోస్తే దానికే ఆయన బ్రహ్మానంద భరితుడైపోతాడు, తనను తానే సమర్పించుకుంటాడు. శివుడి వలె తనను తాను సమర్పించుకునేవాడు చాలా అరుదుగా ఉంటారు. అందుకని అటువంటి శివలింగం ఎక్కడ కనపడినా దాన్ని పూజించవలసిందే.